హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ డెబ్బై రెండు. అమ్మ, శ్రవంతి ఆరోగ్యం ఇప్పుడు కొంచెం కుదుట పడింది కదా, మాతో ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అన్న మాధవి మాటలకు ఆశ్చర్యంగా చూశారు రాఘవమ్మ. ఇంతకంటే ఎక్కువ రోజులు సెలవు పెట్టి మేమిద్దరం ఇక్కడ ఉండటం కుదరదు కదా అత్తయ్య, అందుకే అన్నారు రాఘవరావు. నిజమే, కానీ మీ ఇద్దరిని సెలవులు పెట్టి ఇక్కడ ఉండమని నేను చెప్పలేదు కదా, మరి శ్రవంతిని తీసుకువెళ్ళాలి అనే ఆలోచన ఎందుకొచ్చింది అన్నారు రాఘవమ్మ అనుమానంగా. ఇప్పటికీ ఇక్కడ జరిగింది చాలు అత్తయ్య, ఇంకా శ్రవంతిని ఇక్కడే ఉంచడం మాకు ససేమిరా ఇష్టం లేదు అన్నారు రాఘవరావు. అది కాదు అల్లుడు గారు, ప్రస్తుతం శ్రవంతి చంటి పిల్లలతో సమానం, పసిపాపలా ఉంది తన మనసు. ఇటువంటి సమయంలో తన మనసుకు ఎక్కువ ఇబ్బంది కలిగించడం మంచిది కాదు. అక్కడికి వెళ్ళిన తరువాత మీ ఇద్దరూ ఆఫీసులు అంటూ వెళ్ళిపోతారు. శ్రవంతి ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. తన మనసులో ఆలోచనలు, అర్థం కాని పరిస్థితులను ఫేస్ చేస్తూ తను ఎలా మనశ్శాంతిగా ఉండగలుగుతుంది? కొన్ని రోజులు ఇక్కడే ఉంటే తన మనసు, మైండ్ రెండూ సెట్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు అక్కడికి తీసుకుని వెళ్ళడానికి నాకైతే ఇష్టం లేదు అని కరాఖండిగా చెప్పేశారు రాఘవమ్మ. అది కాదు అత్తయ్య, ఇక్కడే ఉంటే మళ్ళీ మళ్ళీ ఆ అమర్గాడు వచ్చి శ్రవంతిని డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. అదే అక్కడికైతే వాడికి కూడా వచ్చే అవకాశం ఉండదు కదా అన్నారు రాఘవరావు. ఆ రీజన్ చెప్పి శ్రవంతిని ఎలా అయినా తమతో పాటు తీసుకుని వెళ్ళాలి అన్న ఆలోచనతో. ఎందుకు ఉండదు అల్లుడు గారు, రావాలి అనుకున్నవాడు అంతరిక్షంలోనికైనా వస్తాడు. అయినా వాడు వస్తాడు వీడు వస్తాడు అని భయపడుతూ ఎన్ని రోజులని పిల్లల్ని దాచిపెడతారు? రేపొద్దుట మీ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు శ్రవంతి ఒంటరిగా ఉన్నప్పుడు తను వచ్చి కలవడని, మాట్లాడడని, గతాన్ని గుర్తుకు చేయడానికి ప్రయత్నించడని ఏంటి గ్యారంటీ అన్నారు రాఘవమ్మ కాస్త కోపంగా.
రాఘవమ్మ మాటలకు కాస్త చిరాగ్గా మొహం పెట్టుకుని, అమ్మా అన్నిటికీ ఆర్గ్యూ చేయకు అన్న మాధవి వైపు కోపంగా చూసి, ఆర్గ్యూ చేస్తున్నది నేను కాదు మాధవి, మీ ఇద్దరూ వెళ్ళాలి అంటే మీరు వెళ్ళండి, మీకు వీలైనప్పుడు వచ్చి తరచుగా శ్రవంతిని చూస్తూ ఉండండి, అంతేగాని శ్రవంతిని ఇక్కడి నుండి పంపించే ప్రసక్తే లేదు. మీ ఇద్దరూ ఎలా అర్థం చేసుకున్నా నాకు అనవసరం అని ఆవేశంగా అన్నారు రాఘవమ్మ. కాసేపు ఆలోచించిన మాధవి రాఘవరావుతో పర్సనల్గా మాట్లాడింది. తరువాత వచ్చి, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే శ్రవంతిని ఇక్కడే ఉంచుతాం, అలాగే శ్రావణి కూడా ఇక్కడే ఉంటుంది. కానీ ఒక్క విషయం, ఆ అమర్ వల్ల శ్రవంతి డిస్టర్బ్ అయ్యింది అని తెలిసిన మరుక్షణమే ఇద్దరినీ ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాం అని కాస్త బెదిరించినట్టుగా చెప్పింది. అంత దూరం వరకు నేను రానియన్లే, నేను చూసుకుంటాను, ఇక మీరు నిశ్చింతగా వెళ్ళండి అన్నారు రాఘవమ్మ ముక్తసరిగా.
శ్రవంతి వీళ్ళ మాటలు వింటూ హమ్మయ్యా, అమ్మా నాన్న వెళ్ళిపోతున్నారంటే ఎప్పుడు సింధు వచ్చినా పెద్దగా టెన్షన్ ఉండదు అనుకుని మనశ్శాంతిగా ఊపిరి తీసుకుంది. మాధవి రాఘవరావు వెళ్లే ముందు శ్రవంతితో మాట్లాడి జాగ్రత్తలు చెప్పారు. తనకు తోడుగా శ్రావణికి సెలవులు కాబట్టి అక్కడే ఉండమని చెప్పారు. శ్రవంతి వాళ్ళు బయలుదేరే వరకు నార్మల్గా ఉంది. తరువాత ఎప్పుడెప్పుడు సింధు వస్తుందా అని ఆరాటంగా ఎదురుచూస్తోంది. హాయ్ శ్రవంతి, పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ చేతిలో బహుమతి పెట్టి చెప్పిన సింధుని చూస్తూనే గట్టిగా హత్తుకుంది శ్రవంతి. ఇంత ఆలస్యమైందేంటి సింధు, నీకోసమే చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాను. అయినా ఊర్లోనే ఉండి రావటానికి ఇంత సమయం తీసుకుంటారా అంది శ్రవంతి కాస్త కోపంగా. ఊర్లోనే ఉన్నాం కదా అని ఊరు తెల్లారకుండా వస్తే బాగోదు కదే అని నవ్వింది సింధు. ఏం సింధు, ఎలా ఉన్నావు? చాలా రోజులకొచ్చావు, బొత్తిగా నల్లపూస అయిపోయావు కదా అన్నారు రాఘవమ్మ సింధుని పలకరిస్తూ. నమస్తే అమ్మమ్మగారు. అలా అని ఏం లేదు, ప్రస్తుతం స్పెషలైజ్డ్ కోర్సు కదా, అందుకే అసలు సెలవులు ఇవ్వటం లేదు. మెడికల్ క్యాంపులు, క్లాసెస్, ప్రాక్టికల్స్, పరీక్షలు, స్పెషల్ ఫోకస్డ్ కేసెస్ అని అసలు గ్యాప్ ఇవ్వకుండా చంపుతున్నారు. సరే సరే, మీ ఇద్దరు వెళ్ళి మాట్లాడుతూ ఉండండి, ఏమైనా తినడానికి పంపిస్తాను అన్నారు రాఘవమ్మ. రూమ్లోకి వెళ్ళిన తరువాత హమ్మయ్యా, ఇన్ని రోజుల తర్వాత నిన్ను చూసి నీతో ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా మనశ్శాంతిగా అనిపిస్తోంది సింధు. నువ్వు వచ్చినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మరీ ఎక్కువ మోసేయకు శ్రవంతి, కనీసం ఒక స్నేహితురాలు పుట్టినరోజు కూడా రాలేనంత బిజీ అయిపోలేదు నేను. కానీ ఇంకేంటి సంగతులు అంది సింధు. ఏముంటాయి సింధు, మనశ్శాంతి ఎక్కడో వెతికితే రాదు, అది మన మనసులోనే ఉంటుంది అని అందరూ అంటే ఏంటో అనుకున్నాను. కానీ చూస్తూ ఉంటే అదే నిజమని అర్థమవుతోంది. ఎంతైనా నేర్చుకున్న పాఠాలు కన్నా జీవితం నేర్పించిన పాఠాలు గొప్పవి కదా. అయినా ప్రపంచం చాలా చిన్నది సింధు, మనం ఎంత దూరం పరిగెడదామనుకున్నా ఎక్కడో ఒక దగ్గర ఆగిపోవాల్సిందే అంటున్న శ్రవంతి మాటలు విని, ఏంటి తల్లి పూర్తిగా ముసలిదానివైపోయావా? ఈ సూక్తులు చెప్పడమేంటే, ఈ నీతులు వర్ణించడమేంటే, అసలేం జరిగింది? హా, ఏం లేదు, కానీ నా కోసం ఏం బహుమతి తెచ్చావు అంటూ మాట మార్చి తన చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్స్ చుట్టూ తిప్పి చూసి ఓపెన్ చేసింది శ్రవంతి. తనకు ఎంతో ఇష్టమైన వాచ్ అందులో ఉంది. అది చూసి వావ్, చాలా బాగుంది Sindhu, thank you so much అని సింధు బహుమతిగా తెచ్చిన వాచ్ చేతికి పెట్టుకుని అది చూసుకుని మురిసిపోయింది శ్రవంతి. తరువాత బాక్సులో చూసేసరికి ఫోటో.
ఏ జ్ఞాపకాలను అయితే మర్చిపోవాలి అని పదే పదే తనకి తానే చెప్పుకుంటూ మనసును రాయిగా మార్చుకుంటున్నదో అదే ఫోటో. సింధు, శ్రవంతి, అమర్, రాజేష్ కలిసి తీయించుకున్న డ్యాన్స్ ఫోటో అందులో ఉంది. కోపంతో ఆ ఫోటో దూరంగా విసిరి కొట్టింది శ్రవంతి. అది చూసిన సింధు, ఏ ఏంటది, మైండ్ పనిచేయటం లేదా అంది సింధు. నువ్వు నా పుట్టినరోజున నేను సంతోషంగా ఉండాలి అని కోరుకునే వచ్చావా, లేక కావాలని నా మనసుని పాడు చేసి బాధపడుతూ ఉంటే చూడడానికి వచ్చావా సింధు? ఏమైంది శ్రవంతి? సరిగ్గా కొన్ని సంవత్సరాల క్రితం నీ పుట్టినరోజు నాడు జ్ఞాపకంగా మన నలుగురం కలిసి తీయించుకున్న ఫోటో అది. నిన్ను నేను సర్ప్రైజ్ చేద్దామని తెచ్చాను. దాంట్లో ఏముంది అంత కోపం అవ్వటానికి? అసలు ఎందుకే నీకంత కోపం? ఏదీ చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఏముందో నీకు తెలియదా? ఆ అమర్ అన్న మాట వినిపించినా తను కనిపించినా నాకు మనసు మొత్తం పాడవుతుందని నీకు తెలియదా సింధు? అయినా ఎందుకు సింధు మళ్ళీ అదే మాటను గుర్తు చేస్తూ నన్ను బాధ పెడతావు? ఇదే ఇందుకే అసలేం జరిగిందో చెప్పమంటే నువ్వు చెప్పవు. కానీ నీ మాటలను బట్టి ఖచ్చితంగా అమర్ మళ్ళీ నీకు తారసపడ్డాడు అన్న మాట నాకు పూర్తిగా అర్థమైంది. ఎప్పుడు, ఎక్కడ, ఎలా అని అడిగితే సమాధానం చెప్పవు అని నాకు బాగా తెలుసు. అందుకే కనీసం తన జ్ఞాపకాలైనా నిన్ను వెంటాడితే నిజం చెప్తావనే ఇలా చేశాను. చెప్పు శ్రవంతి, అసలేం జరిగింది? నిజంగానే అమర్ కనిపించాడా? తను బాగానే ఉన్నాడా అంది సింధు ఆనందంగా. కనిపించడం కాదు, టార్చర్ చేస్తున్నాడు. హింసకి మరో పేరుగా మారిపోయాడు. వద్దని చెప్తున్నా విడిచిపెట్టకుండా నా వెంట పడి వేధిస్తున్నాడు. చాలా అంది శ్రవంతి కోపంగా. ఏంటి శ్రవంతి నువ్వు చెప్పేది నిజమా? అమర్ నిన్ను వెతుక్కుంటూ వచ్చాడన్నమాట. నీకు కనిపించాడా? ఆయన అమర్ కోసమే ఆరాటపడుతున్న నువ్వు తను కనిపిస్తే వెంటనే మాట్లాడడం, తనతో కలవడం చేయకుండా ఇలా కోపం చూపిస్తున్నావంటే ఏం జరిగింది అని సింధు అనడమే ఆలస్యం. సింధు అంటూ ఏడుస్తూ తనని పట్టుకుని జరిగిన విషయమంతా వివరంగా చెప్పింది శ్రవంతి. నాకు కూడా అమర్ అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా సింధు. తను కనిపించగానే నన్ను నేనే అదుపు చేసుకోలేకపోయానంటే నమ్ము. కానీ తనలో మార్పు వచ్చిందో లేదో చూద్దామని కావాలనే దూరం పెట్టాను. బట్ తను మారలేదు సింధు, కొంచెం కూడా మారలేదు అంటున్న శ్రవంతి మాటలకు ఆలోచనలు పడింది సింధు. అసలు ఏం జరిగిందో సింధుకి శ్రవంతి ఏం చెప్పబోతోందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.